హాయ్ నమస్తే, welcome to our channel. Guntur జిల్లా తెనాలి రోడ్డుపై ముగ్గురు యువకులను అయితే పోలీసులు విచక్షణ రహితంగా దాడి చేయడం జరిగింది. అయితే దానికి సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అయితే ప్రధానంగా ఒక కానిస్టేబుల్ని ఆ యువకులు ముగ్గురు దాడి చేయడం వల్లే ఈ రకంగా పోలీసులు చర్యలు తీసుకుంటారంటూ కూడా పోలీసుల తరపున వాదన అయితే వినిపిస్తుంది. అసలు అసలు ఈ ఘటనకి ఏం జరిగింది ఏంటనేది పూర్తిగా వివరించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇది విన్న తర్వాత మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. మనం వన్ టౌన్కి సంబంధించిన కానిస్టేబుల్ కన్నా చిరంజీవి ఎవరైతే ఉన్నారో అతను ఇరవై ఐదో తారీఖు నైటు రోడ్డుపై వస్తుండగా అంబేద్కర్ కూడల్లో అంబేద్కర్ కూడల్లో ఈ ముగ్గురు యువకులు ఎవరైతే నవీన్ కావచ్చు, జాన్ విక్టర్, ధూ ధూమా రాకేష్, కరీముల్లా, వీళ్ళ నలుగురు కూడా అతను కానిస్టేబుల్ని ఆపి అతనిపై దాడి చేశారంటూ కూడా కానిస్టేబుల్ కంప్లైంట్ ఇవ్వడం. అసలు ఇతనిపై ఎందుకు దాడి చేయాల్సి వచ్చిందంటే గత నాలుగైదు రోజుల క్రితం డిఎస్పీ గారు త్రీ టౌన్లో ప్రెస్ మీట్ పెట్టారు ప్రెస్ మీట్ పెట్టారు సంబంధిత గంజాయి కేసులు కానీ రౌడీ షీటర్లు ఎవరైనా ఉన్నా సరే కౌన్సిలింగ్కి రమ్మంటూ కూడా త్రీ టౌన్ నుంచి త్రీ టౌన్కి రమ్మంటూ కూడా పిలవడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఆ కానిస్టేబుల్ వన్ టౌన్కి సంబంధించిన చిరంజీవి అనే కానిస్టేబుల్, టూ టౌన్కి సంబంధించిన వన్ టౌన్ వీళ్ళందరినీ కూడా గ్యాదర్ చేసి అక్కడికి వెళ్ళాలనే క్రమంలో వారి మధ్య వాగ్వాదం జరిగింది. అయితే ఇరవై ఐదో తారీఖు నైట్ వారు ముగ్గురు గంజాయి మాత్రం ఈ కానిస్టేబుల్ను విపరీతంగా కొట్టారంటూ కూడా కానిస్టేబుల్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్. ఇది కానిస్టేబుల్ సంబంధించిన విషయం. ఏదైతే వీళ్ళపై నిజంగా కేసులు ఉన్నాయా లేకపోతే అమాయకపు దళిత యువకులను పోలీసులు దాష్టికం చేశారు అంటూ కూడా కొంతమంది సోషల్ మీడియాలో ఏ విధంగా ప్రచారం చేస్తున్నారు, వారు నిజంగా అమాయకుల, వారి మీద ఏ కేసులు లేవా అంటే కనుక సుమారు ఒక్కొక్కరి మీద పదిహేను కేసులు ఉన్నాయి. రౌడీ షీట్ కూడా ఓపెన్ అయి ఉంది. ఈ క్రమంలో గంజాయికి సంబంధించిన కేసులు, కొట్లాటల కేసులు వారిపై ఉండడం వల్ల రౌడీ షీట్ ఓపెన్ చేశారు. ఒక కరీముల్లా మినహా మిగతా ముగ్గురు పైన ధూమ ధూమా రాకేష్ కావచ్చు, నవీన్ కావచ్చు, జాన్ విక్టర్ కావచ్చు, వీళ్ళందరూ కూడా ఆల్రెడీ పాత రౌడీ షీట్ రౌడీ షీట్ ఉన్న రౌడీ షీటర్లుగా అక్కడ తెనాలి పట్టణాల్లో ఉంటున్న యువకులే. వీళ్ళందరినీ కూడా కానిస్టేబుల్ పై దాడి చేసిన మూలన ఒక కానిస్టేబుల్ ఇప్పుడు సమాజంలో ఒక పోలీసుపై దాడి చేస్తే అది మెసేజ్ ఎలా వెళ్తుంది? అందుకనే ఈ రకమైన చర్యలకు నడి రోడ్డుపై వాళ్ళందరినీ కూడా కాళ్ళ మీద కర్రలతో కొట్టడం కూడా సిఐ కానీ ఎస్ఐ కానీ ఇవన్నీ కూడా జరగడం జరిగింది. ఇది రాజ్యాంగ పరంగా చట్టాన్ని చేతిలోకి తీసుకోవడం, కేసులు పెట్టడం రాజ్యాంగ పరంగా ఉంటే, నైతికంగా బయట ఏంటంటే ఒక కానిస్టేబుల్ మీద ఒక పోలీస్ మీద దాడి చేశారు అనేది మెసేజ్ సమాజంలో ఒక పోలీసుల పట్ల నిర్లక్ష్య వైఖరి, అదేవిధంగా పోలీసులను ఎవరిని గౌరవించే పరిస్థితి ఉండదు. కాబట్టి ఈ రకమైన చర్యలకి వాళ్ళు పాల్పడి ఉండొచ్చు. అయితే ఏది ఏమైనా సరే చట్టాన్ని చేతిలోకి తీసుకోవడం సమాజం పరంగా చట్టం పరంగా కరెక్ట్ కాదు కాబట్టి పై అధికారులు ఏమైనా చర్యలు తీసుకుంటారా, లేదంటే కనుక కానిస్టేబుల్ పైన వాళ్ళు దాడి చేశారు కాబట్టి దాన్ని సమర్థిస్తారా, ఇవన్నీ కూడా వేచి చూడాలి. అయితే మనం గతంలో కూడా గమనించాం, ఈ పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్లో హోంశాఖకు సంబంధించిన పోలీసులు అలసత్వం వహిస్తున్నారంటూ కూడా అనేక సార్లు చెప్పడం జరిగింది. వారి మీదకే రావడంతో ఈ చర్యలకు పాల్పడ్డారా, లేదంటే కనుక కొంత మార్పు ఏమన్నా వచ్చి పోలీస్ వ్యవస్థలో కూడా మార్పు వచ్చి యోగి ఆదిత్యనాథ్ తరహాలో యూపీలో ఏ రకంగా అయితే ఈ రౌడీ షీటర్ల పైన, ఈ తప్పు చేసిన పైన, ఈ ఆకతాయిల మీద ఏ రకంగా చర్యలు తీసుకుంటున్నారు నడి రోడ్డు మీద, అదే సంస్కృతి ఆంధ్రప్రదేశ్లో కూడా మొదలుపెట్టారా? ఆ సంస్కృతి వస్తే కానీ రౌడీ షీటర్లో కానీ ఈ క్రైమ్ని అరికట్టలేమన్న పోలీసులు భావించారా? ఈ అందుకనే ఈ రకమైన దాడి నేరుగా రోడ్డుపైకి తీసుకొచ్చి దాడి చేయడానికి ప్రధాన కారణం మోటో ఇదేనా? సమాజానికి పోలీసులపై దాడి చేస్తే ఈ రకమైన చర్యలు ఉంటాయని చెప్పడానికి ఆ సిఐ కానీ ఆ ఎస్ఐ కానీ ఆ రకంగా ప్రవర్తించారు. ఇవన్నీ కూడా ఉన్నతాధికారులు వారిపై ఏ రకమైన చర్యలు తీసుకుంటారు, ఇవన్నీ వేచి చూడాలి. అయితే ఈ దళితులకు సంబంధించిన, దళిత సమాజానికి సంబంధించిన సోషల్ మీడియాలో వస్తున్నట్టుగా వాళ్ళు ఏ క్యాస్ట్ అయినా సరే వారిపై రౌడీ షీట్ ఓపెన్ అయింది, వారిపై అనేక కేసులు ఉన్నాయి కాబట్టి అది సమర్థనీయం కాదు. ఎందుకంటే ఈ దళితులు పేరు అడ్డు పెట్టుకుని ఇలాంటి యువకులు కూడా కానిస్టేబుల్ మీద దాడి చేసినా సరే కాముగా ఉంటాము, నైతికంగా ఇదైతే కరెక్ట్ కాదని నా భావన కూడా. ఈ రకమైన చర్యలు అందుకనే పోలీసులు కూడా కొత్త తరహా ట్రీట్మెంట్ ఇవ్వాలి, క్రైమ్ తగ్గాలంటే కొత్త తరహాగా ఆలోచించాలని ఏమన్నా ఈ రకమైన చర్యలకి ఆంధ్రప్రదేశ్లో ఫస్ట్ టైం ఇలా బహిరంగంగా కొట్టడం అనేది. ఎందుకంటే చట్టంలో పోలీసులు కొట్టమనే హక్కు ఎవరు ఇవ్వలేదు. అయితే ఆ చట్టాన్ని మీరి కొంత సంఘ విద్రోహ చర్యలు శత్రువులను కనుక తప్పని పరిస్థితుల్లో కొట్టే హక్కు అదే రాజ్యాంగం ఇచ్చింది కాబట్టి ఆ తరహా ఏమన్నా ఉపయోగించారా? యోగి ఆదిత్యనాథ్ లాగా ఇక్కడ కూడా ఈ క్రైమ్ రేటు తగ్గించడానికి అనవచ్చు, లేదంటే వారిని భయపెట్టడానికి, భయభ్రాంతులు గురి చేసి క్రైమ్ చేయడానికి దూరంగా వాళ్ళు కూడా మారే విధంగా చేయడానికి కావచ్చు. ఏది ఏమైనా కొత్త వరవడికైతే పోలీసులు, ఆంధ్రప్రదేశ్ పోలీసులు అయితే ఈ ఘటనతో అయితే సృష్టించారని చెప్పొచ్చు కొత్త వరవడిని. అయితే దీనిపై మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ చేయండి. Thank you.